Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అరుణాచల్ ప్రదేశ్లో క్లాత్ మేళా చూపిస్తాను మీకు. పరశురామ ఫెస్టివల్ అనమాట. ఎవ్రీ ఇయర్ జనవరిలో అయితే చేస్తారు ఇది మేళా అనేది. ఈ ఎగ్జిబిషన్ అనేది మేము నెక్స్ట్ డే వెళ్ళామండి. లోపలికి టైం అయిపోయింది. క్లాత్ మేళా మొత్తం తిరిగేసరికి ఆ లోపలికైతే వెళ్ళలేదన్నమాట. పిల్లలు ఆడుకునేవి అవన్నీ చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయి. ఈ వీడియోలో లాస్ట్లో పెట్టాను చూడండి. ఇప్పుడు క్లాత్ మేళా ఎలా ఉంటుందో చూపిస్తాను. చాలా పెద్ద మార్కెట్ అనమాట. క్లాత్ మేళా అంటే మనకిలాగా కుర్తీస్, సారీస్ అలాంటివి కాకుండా వింటర్కి సంబంధించినవి ఉంటాయి ఎక్కువగా. కుర్తీస్ అయితే తక్కువ అనమాట. అది కూడా వింటర్కి సంబంధించినవి ఉంటాయి అన్నమాట కుర్తీస్ కూడాను. జెంట్స్ కానీ లేడీస్కి పిల్లలకి అందరికీను. ఇప్పుడు ఈ ప్లేస్లో కొన్ని ఉన్నాయి కదా, ఇవన్నీను కొంచెం ఎక్కువ రేట్లు అనమాట. 1000, 1500, 2000 అలా క్వాలిటీ బట్టి ఉంటుంది, క్లాత్ బట్టి గట్రా చెప్తారు. కొన్ని తక్కువగా ఉన్నాయి. చాలా బేరం ఆడాలండి. వాళ్ళు చెప్తారు కానీ బేరం అయితే ఆడాలన్నమాట. మాకు ముందే చెప్పారు తెలిసిన వాళ్ళైతే. అంటే మేము ఫస్ట్ టైం కదా ఈ క్లాత్ మేళా చూడడం ఇదంతాను. అంటే ఎక్కువ రేట్లు చెప్తారు, బాగా బేరమాడి తీసుకోవాలని చెప్పారు. మేము వీడియోస్ కూడా యూట్యూబ్లో చూసానమాట. అంటే ఇక్కడ వాళ్ళు అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, ఆ వీడియోస్ చూడడం అలాగా నేను కూడా తెలుసుకున్నాను. లేడీస్కి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇక్కడ వింటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వింటర్కి సంబంధించినవే అమ్ముతారనమాట. చాలా ఎక్కువ ఉందండి చలి అయితే. మన సైడ్ అయితే ఇప్పుడు తగ్గింది అంటున్నారు కానీ మాకైతే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో ఎక్కువగానే ఉంది. ఇక్కడ ఎలా ఉందంటే జమ్మూ కాశ్మీర్లో ఇంకెలా ఉంటుందో కదా, చాలా దారుణంగా ఉంటుంది చలి అయితే. ఫస్ట్ టైము ఇంత చలికి మేము ఇలా చూడడం కూడాను చల్లగా ఉందన్నమాట. ఇంక మా ఆయన అయితే తీసుకుంటున్నారు. ఇటువైపు ఉన్నవన్నీ జెంట్స్కి సంబంధించినవి ఉన్నాయి, లేడీస్ కూడా ఉన్నాయి కానీ కొంచెం తక్కువ కలెక్షన్స్ ఉన్నాయి. అటువైపు అయితే లేడీస్కి ఎక్కువగా ఉన్నాయి చూడండి అని చెప్పారనమాట. ఇక్కడ చూసాను కానీ లేడీస్కి ఏం లేవు. అటువైపు కూడా పిల్లలకే ఉన్నాయండి మంచి కలెక్షన్. లేడీస్ కూడా అంతగా ఏమీ లేవన్నమాట. నాకైతే ఏం నచ్చలేదు కూడాను. కొన్ని ఏంటంటే అంటే నాకు సరిపోలేనివి చిన్నగా ఉంటాయి కదా, స్మాల్ సైజ్ అలాంటివి. అవి ఏంటంటే బాగుంటున్నాయి, నాకు సరిపోవట్లేదు, చిన్నగా అయిపోతున్నాయి. ఇంకా మిగతావన్నీ పెద్దగా ఉన్నాయి, అంతగా నచ్చట్లేదు. ఇంకా అటువైపు ఉన్నవన్నీ లేడీస్కి అనమాట సంబంధించినవి. మా పాపకైతే ఇక్కడ తీసుకున్నాము. బాగుంది స్వెటర్ అయితే, లైట్ కలరు, చలి కూడా బాగా కాస్తుంది, వెచ్చగా ఉందంట మా పాపకైతే అది వేసుకోగానే. అంటే బయటికి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఇక్కడ ఏమైనా ప్లేస్లు గట్రా ఉంటాయి కదా చూడడానికి వెళ్ళేటప్పుడు ఇవి వేసుకొని వెళ్తే బాగుంటుంది, చలి కూడా కాస్తుంది అని చెప్పి ఒకటి తీసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉంటుంది అనమాట ఈ క్లాత్ మేళ. మళ్ళీ మధ్యలో షాపులు చిన్న చిన్న ఉంటాయండి ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో. అంత పెద్ద షాపింగ్ మాల్ కానీ ఉండవన్నమాట. ఇప్పుడే కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది. ఇంతకుముందు అవి కూడా ఉండేవి కాదని చెప్పి అంటున్నారు. ఇంకా అందుకని క్లాత్ మేళ అవుతుంది కదా, స్వెటర్లు తీసుకుందాం అని చెప్పి తీసుకుంటున్నాము. షాపులు ఉన్నాయి.
కానీ చిన్నవి ఉంటాయి, తక్కువ ఉంటాయి అన్నమాట. మనకి నచ్చినవి దొరకడం కష్టం. ఇలా క్లాత్ మేళా జరిగేటప్పుడు ఏంటంటే కలర్స్ మంచిగా ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది, క్లాత్ బట్టి కూడా మనం తీసుకోవచ్చు కదా అని చెప్పి మేమైతే ఈ క్లాత్ మేళ ఎప్పుడవుతుందా అని నేనైతే ఎదురు చూస్తున్నాను. అంటే నేను యూట్యూబ్లో చూశాను అనమాట, ఈ క్లాత్ మేళా జరుగుతుంది ఇక్కడ అని చెప్పి చూశాను. ఎప్పుడు పెడతారా అని అనుకున్నాను. పెట్టారు. ఈ ఎవ్రీ ఇయర్ కూడా జనవరిలోనే పెడతారండి. 31st నుంచే స్టార్ట్ చేశారు. డిసెంబర్ 31 నుంచే ఇక్కడ ఏంటంటే ఈ కర్రలన్నీ వేయడం, పందిర్లా దాని మీద రేకులన్నీ ఒక 15 డేస్ వరకును అదే పని అయ్యిందనమాట వీళ్ళకి. జనవరి 16 నుంచి స్టార్ట్ చేశారు ఈ క్లాత్ మేళా. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి, పెద్దదనమాట. మేము అలాగ వెళ్తుంటే చెరుకు రసం బండి ఉంది, అక్కడ చెరుకు రసం తాగేసి ఇక్కడ మటరును ఆనపకాయ ఒకటి తీసుకున్నాము. చెరుకు రసం తాగాక కొంచెం ఎనర్జీ వస్తుంది కదా, పెద్ద మార్కెట్ కాబట్టి తిరగాలి. ఈ రోడ్లో మొత్తం అంతను సెకండ్ హ్యాండ్కి సంబంధించినవి, అంటే తక్కువ రేట్లో ఉంటాయి అన్నమాట. ఎక్కువ పెట్టుకోలేని వాళ్ళు తక్కువ రేట్లో కావాలంటే ఇక్కడ ఈ రోడ్లో అన్నీ దొరుకుతాయి. అన్ని స్వెటర్లు కానీ కోట్లు కానీ, అంటే ఒకటి వేసుకుంటే చలి కాయదు కదా, స్వెటర్ ఒకటి వేసుకుంటే చలి కాయదు. స్వెటర్ మీద మళ్ళీ ఒక కోటు లాంటి తిక్కు ఉన్నదైతే వేసుకుంటారు అనమాట ఇక్కడ ఉన్న వాళ్ళు. బయటకు వచ్చేటప్పుడు. ఇంట్లో ఉండేటప్పుడు కొంచెం వెచ్చగానే ఉంటుంది. మాకైతే ఇప్పుడు సిమెంట్ ఇల్లే కాబట్టి కొంచెం వెచ్చగానే ఉంది. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా అరుణాచల్ ప్రదేశ్లోన చెక్కతో కట్టినవి ఉంటాయి అన్నమాట ఇల్లులు. చలి అయితే ఎక్కువగా ఉంటదండి చెక్కింట్లోన. మేమైతే ఒక 5 డేస్ ఉన్నాం కదా, చలి ఎక్కువగా ఉందన్నమాట. అసలు బ్లాంకెట్స్ అయితే 2 కప్పుకోవాలి, చేతికి గ్లౌజులు కానీ స్వెటర్ కానీ ఎన్ని వేసుకున్నా చలి కాయదు, అంత చలి ఉంటది అనమాట చెక్కింట్లోన. సిమెంట్ ఇంట్లో ఏంటంటే కొంచెం వెచ్చగా అనిపిస్తుంది, అంత చలి ఉండదు, తక్కువ ఉంటది. బయటకు వచ్చేటప్పుడే ఎక్కువ చలి ఉంటది అనమాట. ఆ రోడ్లో అంతా సెకండ్ హ్యాండ్లు చూపించాను కదా, మళ్ళీ ఇక్కడ నుంచి అయితే రేట్లు ఉంటాయి అన్నమాట. బాగుంటాయి కూడాను క్లాత్లు. ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్సులు కూడా ఒక 2 షాపులు ఉన్నాయండి, భలే ఉన్నాయన్నమాట. వాళ్ళు ట్రెడిషనల్ వేసుకుంటారు కదా క్లాత్, కలర్స్గా భలే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ 2 షాపులోనే అమ్ముతున్నారు ఇక్కడ ట్రెడిషనల్గా వేసుకున్నవి. ఇక్కడ మార్కెట్లో కూడా ఎవరైనా వేసుకుంటే చూపిద్దాం అనుకున్నాను కానీ ఎవరు వేసుకోలేదన్నమాట. ఏదైనా ఫెస్టివల్ అయ్యేటప్పుడు ఫంక్షన్లకి అలాంటి టైంలో వేసుకుంటున్నారు ట్రెడిషనల్ డ్రెస్. మామూలుగా అయితే ఎవరు వేసుకోలేదు. జీన్ ప్యాంట్లు టీ షర్ట్లే యూత్ ఎక్కువగా అవే జీన్ ప్యాంట్లు టీ షర్ట్లలోనే ఉన్నారు. ఇంకా బయట నుంచి పక్క స్టేట్లో వాళ్ళే ఎక్కువగా ఇక్కడ అమ్ముకున్న వాళ్ళండి వీళ్ళందరూ. పక్క స్టేట్లో వచ్చి ఇక్కడ బిజినెస్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే తక్కువ అనమాట బిజినెస్ చేసుకోవడం. మామూలు మార్కెట్లు, వెజిటేబుల్ మార్కెట్లో అయితే లోకల్ వాళ్ళే ఉంటారు. ఇక్కడ కుక్వేర్ కూడాను అల్యూమినియంకి సంబంధించినవి ఎక్కువగా యూజ్ చేస్తారండి. స్టీలు చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అల్యూమినియం నాన్ స్టిక్ కూడా కొన్ని ఉంటాయి. అల్యూమినియం ఎక్కువగా ఉంటాయి అన్నమాట షాపులు అయితే. ఇంకా ప్లాస్టిక్ సంబంధించిన కొన్నే పెట్టారు షాపులు. ఇవైతే కొన్నే ఉన్నాయండి, ఎక్కువగా లేవు. ఫ్లవర్స్ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో ఇవి. మేమైతే ఫ్లవర్స్ తీసుకుందాం అనుకున్నాం కానీ ఫ్లవర్స్ తీసుకోలేదు. ఒక ప్లాంట్ ప్లాస్టిక్ అనమాట, చిన్న చెట్టు బాగుంటది. ఇంక ఈ ఫ్లవర్స్ కూడా ఏమైనా కొన్ని తీసుకుందాం అని చెప్పి అనుకున్నాను అనమాట. బాగున్నాయి. హ్యాంగింగ్ అంటే వాల్కి పెట్టుకునేవి కూడా ఉన్నాయి అనమాట. అంత బాగున్నాయి ఫ్లవర్స్. కానీ ఇంకా తీసుకోలేదండి. మా ఆయన అయితే వద్దు, మనము పర్మనెంట్ కాదు కదా, ఒక దగ్గర ఉండము అని చెప్పి ఇంకా వద్దనేసారనమాట, తీసుకోలేదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనకి బ్లాంకెట్స్ ఉంటాయండి. ఈ రోడ్లో మొత్తం ఇది రెండు డబల్ రోడ్ అన్నమాట. ఇటువైపు బ్లాంకెట్స్ అన్ని అమ్ముతున్నారు. వీళ్ళందరూ జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చిన వాళ్ళే అన్నమాట. అవన్నీ తెచ్చిన బ్లాంకెట్స్. కొంతమంది లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు కొన్ని షాపులు. కొంతమంది ఏంటంటే జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చినవి అని చెప్పి అని అంటున్నారనమాట. బాగున్నాయి కూడా క్లాత్. ఆ బ్లాంకెట్స్ అయితే లేయర్స్ ఒక్కొక్కటి అంటే ఒక క్వాలిటీ బట్టి కూడా రేట్ ఉంది. లేయర్స్ డబల్ లేయర్స్, ఒక త్రిబుల్ లేయర్స్ అలా ఉంటే మాత్రం ఎక్కువ రేట్ చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చలి ఎక్కువగా ఉంటది కదా, ఎక్కువ మంది ఏంటంటే బ్లాంకెట్స్ కొనుక్కొని వెళ్తున్నారండి. ఈ మార్కెట్ అయితే మాకు 20 డేస్ ఉంటదన్నమాట. ఈ మేళా అనేది 20 డేస్. ఎందుకంటే పక్క పక్క విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడాను వస్తారు కదా, అందుకని ఒక 3 డేస్ 4 డేస్ కాకుండా 20 డేస్ వరకు ఉంటదన్నమాట ఈ మేళ. అలా వస్తూనే ఉంటారు అందరూను. దూరం దూరం నుంచి కూడా వచ్చి ఒక్కొక్కరైతే బ్లాంకెట్స్ పెద్ద పెద్దవన్నీ తీసుకెళ్తూ ఉంటున్నారనమాట. చూస్తున్నాం కదా, మేమైతే ఒకటి తీసుకున్నాం. మాకు అంత లోపల అంటే ఇంట్లోనే అంత చలి ఎక్కువగా ఉండదు కాబట్టి కొంచెం డబల్ లేయర్ ఉన్నది తీసుకున్నాం అనమాట. బాగుంది. కానీ బ్లాంకెట్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయండి, బాగున్నాయి కూడాను. కలర్ఫుల్గా కొన్ని కొన్ని అయితే ఎంత బాగున్నాయి అంటే మనకేంటంటే ఇక్కడ అంటే మేము ఉండడం 2 ఇయర్స్ కాబట్టి 2 ఇయర్సే యూజ్ అవుతాయి. తర్వాత మళ్ళీ ఎక్కడ వచ్చినా సరే మళ్ళీ ఒక పక్కన పడేయడమే, ఉంచాలి. అంటే మళ్ళీ ఎక్కడో దగ్గర యూజ్ అవుతాయి అన్నమాట. అంతవరకు ఒక పక్కన ఉంచాలి. కానీ ఇక్కడ ఉండేటప్పుడు మాత్రమే యూజ్ అవుతాయండి. అందుకని మేము ఒకటే తీసుకున్నాం అనమాట. ఒకటి ఉందని చెప్పి ఒకటే తీసుకున్నాం. ఇంకా డ్రెస్సులు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అయితే కుర్తీస్ ఉంటాయి కదా, అవి థిక్గా ఉన్నాయన్నమాట. దాని మీద వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే హ్యాండ్ మేడ్ అనుకుంటాను. చాలా బాగుంది. థిక్గా ఉన్నాయి అన్నమాట, పల్చగా కాకుండా థిక్గా ఉన్నాయి. ఈ వింటర్ సీజన్ అప్పుడే యూజ్ అవుతాయి ఆ కుర్తీస్ కూడాను. ఇంకా అలాగా ఈ రోడ్లు అయితే అయిపోయింది కదా, ఇంకా పక్క రోడ్లోకి వెళ్తున్నాం అనమాట. ఇదంతా ఒక జంక్షన్ ఏంటి, సర్కిల్ ఉంటది ముందుకి. ఆ సర్కిల్లోన 4 రోడ్ల జంక్షన్ అనమాట. ఆ 4 రోడ్లు కూడా క్లాత్ మేళా జరుగుతుంది. మేమైతే ఇంకా ఒక రోజు కాదనమాట, ఈ క్లాత్ మేళా 20 డేస్ కాబట్టి.
ఇంకా అలాగా అప్పుడప్పుడు వెళ్తున్నాము. అలా తిరుక్కొని వస్తున్నాం అనమాట. ఫస్ట్ డే మాత్రం అన్నీ చూసుకున్నాం. ఫస్ట్ ఏమేమి ఉన్నాయని అన్నీ చూసి అలా వీడియో తీశాను. ఇక్కడ ఒక్క దగ్గరే పూజ సామాన్లు అయితే అమ్ముతున్నారు. మనకి ఏం కావాలో అన్నీ ఒక దగ్గరే దొరికేస్తాయి అన్నమాట ఒక షాప్ లోనే. తర్వాత పక్కకు వస్తే ఇత్తడికి సంబంధించినవి అండి. ఇక్కడ చూసారు కదా, ప్లేట్లు, కూజాలు ఉన్నాయి. అలాగా కొన్ని షాపులు అంటే అవే ఉన్నాయి అన్నమాట. మన సైడ్ ఏంటంటే డిజైన్వి కొన్ని మోడల్స్ ఇత్తడివి సంబంధించినవి దొరుకుతూ ఉంటాయి కదా. కానీ ఇక్కడ మాత్రము ఇవే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా వేరే ఏవి మోడల్స్ అలాంటివి ఏం లేవు. రాగి అండాలు అవి కూడా ఉన్నాయి. పెద్ద పెద్దవి కూడా ఉన్నాయండి ఇత్తడికి. కొన్ని షాపులు ఉన్నాయన్నమాట. మామూలుగా అంటే బ్యాక్ సైడ్ పర్మనెంట్ గా ఉంటాయి కదా షాపులు, అలా అవైతే బ్యాక్ సైడ్ ఉన్నాయి. అందులో పెద్ద పెద్ద అండాలు అక్కడ చూస్తున్నారు కదా, రాగివి ఇత్తడివి అండాలు అవి కూడా ఉన్నాయన్నమాట పెద్దవి. ఇంకా అలా చెప్పులేండి రెగ్యులర్ గా వేసుకున్నవి, ఫ్యాన్సీ టైప్ లోనివి అవి కూడా అమ్ముతున్నారు. ట్రంక్ పెట్లు ఇక్కడ చూసారు కదా, అల్యూమినియం సంబంధించినవి కూడా అన్నమాట. ఎక్కువ కుక్వేర్ అల్యూమినియంకే ఉంటాయండి. ఇక్కడ కొనుక్కున్న వాళ్ళు కూడా అవే కొనుక్కుంటారు, ఎక్కువగా యూజ్ చేస్తారనమాట అవే. నేనైతే కొనేది తక్కువ, చూపించింది ఎక్కువ. మీరు కూడా చూస్తారు, మీరు కూడా తెలుసుకుంటారు అరుణాచల్ ప్రదేశ్ ఇలా ఉంటదా, క్లాత్ మేళ ఇలా జరుగుతుందా అని తెలుసుకుంటారనే వీడియో అయితే తీసి పెడుతున్నాను అనమాట. మేము చూస్తున్నాం, మీరు కూడా చూడాలని చెప్పి వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా ఇవేంచి నేపాల్కి సంబంధించినవి అంటే అండి, క్రిస్టల్తో ఉన్నవన్నమాట. మోతీస్, తర్వాత ఈ లాకెట్స్తో ఉన్నవి, మాల అవన్నీ నేపాల్ వాళ్ళు సైడ్ వేసుకుంటారు. అవి రియల్వే అని చెప్తున్నారు. మాకు కూడా దగ్గరే అని అంటున్నారు మా ఆయన. నేపాల్ 200 కిలోమీటర్స్ అంట, చాలా దగ్గరే అని చెప్పి అంటున్నారు. కానీ అక్కడికి వెళ్ళడానికి మాత్రం కంపల్సరిగా వీసా ఉండాలి. నేపాలీ చూడాలంటే వీసా ఉండాలి కదా, దగ్గరైనా సరే మనకి రానివ్వరనమాట. ఇంకా అలాగా మేళా మొత్తం మీకు సగం చూపించాను కదా, ఇంకా సగం అయితే ఉందండి, కొంచెం ఉందన్నమాట. మేమైతే 3:30కి అలాగా ఇంటి దగ్గర నుంచి వచ్చేసాం అనమాట మార్కెట్లోకి. అలాగా ఒక్కొక్క షాప్ దగ్గర ఆగడము, చూడడము, ఎలా ఉంటాయి ఏంటనేది. ఇంకా లేడీస్ మనం వచ్చామంటే ఎక్కువ టైం పట్టేస్తుంది, జెంట్స్తో అంటే అసలు అవ్వదు కదా. ఇంకా మా ఆయనకైతే మీరు వెళ్ళండి, నేను చూసుకొని అలా వస్తాను నెమ్మదిగా వీడియో తీసుకుంటా అని చెప్పి నేనైతే అలా నెమ్మదిగా వీడియో తీసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయనతో వెళ్తే మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోద్ది వీడియో. కానీ మీకు చూపించాలని చెప్పి అలాగ కొంచెమైనా ఆగి వీడియో అయితే తీస్తున్నాను అనమాట, చూపిస్తున్నాను. అరుణాచల్ ప్రదేశ్లో సన్ రైజ్, సన్సెట్ తొందరగా అయిపోతాయి అనమాట. మన ఇండియాలోనే ఫస్ట్ సన్ రైజ్ అయ్యేది అరుణాచల్ ప్రదేశ్లోనే. మార్నింగ్ తొందరగా అయిపోద్ది ఇక్కడ, వెలుతురు వచ్చేస్తుంది. ఈవినింగ్ తొందరగా చీకటి పడిపోద్ది. 4:30కి అలాగా చీకటి అయిపోద్ది అనమాట. మేము ఎక్కడ బయటికి వెళ్ళినా సరే 7 అయిపోయిందా అని అనిపిస్తుంది అనమాట. 4:30కే అలా ఉంటది.
ఇంకిక్కడ చూడండి, కెటిల్స్ టీ పెట్టుకున్నవి ఎక్కువగా ఇవే అమ్ముతున్నారు. ఎక్కువగా యూజ్ చేస్తారు అనుకుంటాను ఈ కెటిల్స్. ఇక్కడ ఏంటంటే పొయ్యి మీద ఎక్కువగా, అంటే కట్టెల పొయ్యి ఉంటది కదా, దాని మీద ఎక్కువగా వండుకుంటారనమాట. గ్యాస్ స్టవ్ చాలా తక్కువగా ఉంటాయి. కట్టెల పొయ్యి మీద ఎక్కువగా వండుకుంటారు. అలాగే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో లేడీస్కి చాలా అంటే చాలా సేఫ్టీ అండి. నాకు తెలిసిందనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. ర్యాగింగ్ అని ఎవరు ఏదన్నా సరే వెంటనే పనిష్మెంట్ అనేది వాళ్ళకి ఉంటది. అలా ఉంటదంట ఇక్కడ. లేడీస్ మాత్రం చాలా ఫ్రీగా తిరగొచ్చు. చాలా సేఫ్టీ లేడీస్కి అని చెప్పి అంటున్నారు. అంతలా ఉంటదన్నమాట ఇక్కడ. ఇంకా ఈ రోడ్లోకి వచ్చామండి. ఈ రోడ్లో ఏంటంటే రెండు వైపులు కూడాను బెడ్ షీట్లు కానీ, బ్లాంకెట్స్, తర్వాత సోఫా కవర్లు, డోర్ కర్టెన్స్ అన్నీ ఉన్నాయండి. A to Z mosquito net అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఫిబ్రవరి నెల నుంచి వర్షాలు అయితే స్టార్ట్ అయిపోతాయండి. మొన్న మాకు వర్షం పడింది. ఒక రోజంతా వర్షం అన్నమాట. మబ్బులా వేసి వర్షం పడింది. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఎండ వచ్చింది. కానీ వర్షం పడిన రోజు ఏంటంటే చలికాలం కన్నా ఇంకా చల్లగా ఉంటదన్నమాట. ఇంకా ట్యాప్ కింద వాటర్లో చేయి పెడితే ఫ్రిడ్జ్లో చల్లగా ఎలాగుంటుందో అలాగుంటదన్నమాట చలి అయితే. వర్షం పడిన రోజే ఉంటది అలాగా. మళ్ళీ ఆ నెక్స్ట్ డే మామూలుగా చల్లగానే ఉంటదండి. ఇంకా సమ్మర్ సీజన్లో ఎలా ఉంటుందో చూడాలి. కానీ వింటర్ సీజన్ మాత్రం చలి ఎక్కువగా ఉంది. ఇప్పటికీ చల్లగానే ఉంది మాకు. బయటకు వెళ్తే చలేస్తుంది, లోపల ఉన్న చలేస్తుంది అనమాట కొంచెం. బయట కన్నా కొంచెం తక్కువ ఉంటది లోపలైతే. ఇంకా అదనమాట ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో అయితే ప్రెజెంట్ అయితే వాతావరణం అయితే ఇలా ఉందండి. క్లాత్ మేళ అయితే చూసారు కదా, ఇలా ఉందన్నమాట క్లాత్ మేళ. నేనైతే ఎప్పుడు పెడతారా, ఎప్పుడు పెడతారా, ఎప్పుడు చూద్దాం అని చెప్పి వెయిట్ చేశాను. అంటే మేము వచ్చిన తర్వాత 1 మంత్ తర్వాత అనుకుంటాను. ఇంకా ఊరెళ్ళి కూడా వచ్చేసాం అనమాట. మేము సంక్రాంతికి వెళ్ళి వచ్చేసాము. వచ్చిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయ్యింది. మేము వచ్చేసరికి స్టార్ట్ అయిపోయి ఉంది ఈ మేళ. ఇంకా నెక్స్ట్ డే మేము మేళాలోకి వచ్చి చూసామన్నమాట ఇవన్నీను. అలా వీడియో తీసాను. ఇంకా ఇక్కడ మ్యాట్లు ఉన్నాయి కదండి, కిందన వేసుకుందో ఒకటి, అది కూడా తీసుకున్నాము. అలాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తీసుకున్నాం అనమాట. బాగున్నాయి కూడా, క్వాలిటీ బాగున్నాయి, డిజైన్స్ అన్నీ బాగున్నాయి. ఇక్కడ నుంచి ఈ రోడ్లో అన్ని జమ్మూ కాశ్మీర్ వాళ్ళు అంటే కుర్తీస్ ఇలాంటి డ్రెస్సులు అనమాట. వాటి మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటే వర్క్ ఉంటది కదా, అది హ్యాండ్ మేడ్తో చేసిందనమాట. అన్నీ వాళ్ళ షాప్లే అనమాట ఈ లైన్ అంతను. చూస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి. దగ్గరికి వెళ్ళి అడిగితే మాత్రం ఎంత రేట్లు ఉన్నాయి తెలుసండి, 3000 4000 అలా చెప్తున్నారు. రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. అంటే డ్రెస్సులు కానీ, ఒక సాల్వ్ అయితే చూసాను, దాని మీద వర్క్ అయితే చాలా బాగుంది. హ్యాండ్ మేడ్ అనుకుంటాను అది, బాగుందన్నమాట వర్క్ అయితే. కానీ అదైతే 5000 చెప్పారండి ఆ సాల్వ్ అయితే. బాబోయ్ ఇంత రేటా అని చెప్పి అనుకున్నాను అనమాట. చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి.
ఇవన్నీ వాళ్ళేనండి. ఈ షాప్‌లో ఉన్నారు గదా! వాళ్ళే అన్నమాట. జమ్మూ కాశ్మీర్ వాళ్ళే అన్నమాట. డ్రెస్సులు గట్టా అమ్ముతున్నారు గదా! కానీ క్వాలిటీ అయితే చాలా బావుందనమాట. క్వాలిటీ చూసుకోవసరం లేదు. ఇంకిక్కడ చూడండి, లాటరీలు అయితే వేస్తున్నారు. మా ఆయన కూడా నేను ట్రై చేస్తానని చెప్పి అన్నారు. అయితే ట్రై చేసుకో, నేనిక్కడ షాపుని చూసుకొని వస్తానని చెప్పి వీళ్ళు జమ్మూ కాశ్మీర్ అని చెప్పాను గదా! వీళ్ళ షాప్‌లోకైతే ఇలా వచ్చాననమాట. అంటే క్లాత్ ఎలా ఉంది ఏంటనేది చూద్దామని వచ్చాను. కానీ బావుందండి. క్వాలిటీ కూడా బావుంది. స్మూత్‌గా ఉన్నాయన్నమాట. అంత రేట్లు చెప్తున్నారంటే ఆ క్వాలిటీ అలా ఉంది. బావున్నాయి. మనకి పెద్ద పెద్ద మాల్స్‌లో ఉంటాయి గదా! క్వాలిటీస్ ఎలా ఉన్నాయో దానికన్నా బావున్నాయన్నమాట. అంత బావున్నాయి. హ్యాండ్‌మేడ్‌తో చేసినవి అన్నమాట వర్క్ అంతను. అందుకని అంత ఎక్కువ రేటు. ఇంకా అలాగా మేము చూసుకొని ఇంటికెళ్ళిపోయాము. ఇది ఆ నెక్స్ట్ డే అండి ఎగ్జిబిషన్‌లోకొచ్చామనమాట. టైం అయిపోతుందని ఆ రోజు ఇంక నేను వీడియో ఏం తీయలేదు, ఇంటికెళ్ళిపోయాము. ఆ నెక్స్ట్ డే వచ్చి ఎగ్జిబిషన్‌లో ఇలా వీడియో తీసాననమాట. ఇక్కడ చిన్న చిన్న షాపులయితే ఉన్నాయి పిల్లలకి సంబంధించినవి. గేమ్స్ గానీ, తర్వాత టీ కప్పులు గట్టా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఏవి చూసినా తీసుకోవాలనిపిస్తది కానీ తీసుకోలేను. ఇంకా ఎందుకంటే ఇంకా ఒక దగ్గర ఉన్న వాళ్ళమైతే ఎన్నైనా కొని ఇంట్లో పెడతాం గానీ, ఇంకా మేము ఏంటంటే ఒక దగ్గర ఉండేవాళ్ళం కాదు కదా పర్మనెంట్‌గా. అందుకని చెప్పి ఏం తీసుకోలేదనమాట. అన్నీ చూడడం తప్ప గాని ఇంకేం లేదు. తర్వాత పికిల్స్ అండి. వెజిటబుల్స్ సంబంధించిన పికిల్స్ అన్నమాట ఇవన్నీను. మనకి వెజిటబుల్స్ ఎన్ని రకాలుంటాయో అన్ని రకాల పికిల్స్ అయితే అమ్ముతున్నారు. వీళ్ళు చేసి తీసుకొచ్చి ఇలాగా ఎగ్జిబిషన్‌లో పెట్టి అమ్ముతున్నారనమాట. అలా తిరిగి తిరిగి మళ్ళీ ఈ షాప్ దగ్గరికే వస్తున్నాను. అంత బాగున్నాయండి కాఫీ కప్పులు గానీ, చాలా బాగున్నాయన్నమాట. చూస్తూ ఉంటే తీసుకోవాలనిపిస్తుంది గానీ ఇంకేం చేస్తాం, తీసుకోలేము. అందుకని అలా చూసుకుందాం తనివి తీరగా అని చెప్పి చూసుకుంటున్నాననమాట ఇక్కడ. చూసారు కదా అరుణాచల్ ప్రదేశ్‌లో క్లాత్ మేళా. మేమే కాదు మీరు కూడా చూడాలని చెప్పి వీడియో తీసైతే పెడుతున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye friends.